పెరుమాళ్ళ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభం చేసుకున్నాం. విశేషించి ఇంతమంది పెరుమాళ్ళ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా మనమంతా జరుపుకుంటున్నాం. ఆరంభం చేసుకున్నప్పటి నుంచి చివరిగా మంగళసూత్ర ధారణ, అక్షతారోపణ జరిగేంత వరకు కూడా కార్యక్రమం అంతా నిర్విఘ్నంగా జరిగి పెరుమాళ్ళంతా కూడా మనం సమర్పించినటువంటి ఈ ఆరాధనలు ప్రీతితో స్వీకరించి మనల్నందరినీ కూడా మంచిగా అనుగ్రహించడం కోసము అని చెప్పి చేస్తున్నటువంటి కళ్యాణ మహోత్సవంలో ఎటువంటి విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా ఈ కళ్యాణ మహోత్సవం అంతా కూడా జరగాలి అని విఘ్న నివారకుడైనటువంటి విష్వక్సేన భగవానుణ్ణి ముందుగా ఇక్కడ ఆరాధన జరపడం జరిగింది. స్వామి దగ్గరుండి కళ్యాణ మహోత్సవాన్ని అంతటినీ కూడా జరిపించాలని స్వామిని ప్రార్థన చేస్తూ స్వామికి ఆరాధన చేసినటువంటి అక్షతలను స్వామి యొక్క అనుగ్రహ ప్రసాదంగా మనందరి మీద కూడా, మనందరి యొక్క శిరస్సుల మీద ఆ అక్షతలను స్వాములు ఆశీర్వచన పూర్వకంగా అందిస్తున్నారు. ఇప్పుడు పుణ్యాహవాచన కార్యక్రమాన్ని ఆరంభం చేసుకుంటున్నాం. కలశంలో స్వామిని ఆవాహన చేస్తున్నారు. మనమంతా కూడా నమస్కారం చేస్తూ చెప్దాం. అంతా నమస్కారం చేస్తూ చెప్పండి. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభా అజ్ఞాన అంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. స్వామిని ఆవాహన చేసి స్వామికి షోడశోపచార పూజను సమర్పిస్తున్నారు. క్రమంగా మనమంతా కూడా సేవిద్దాం. కళ్యాణ మహోత్సవంలో మనందరినీ కూడా అనుగ్రహించడం కోసం ముగ్గురు ఆచార్యులు ఇక్కడ వేంచేసి ఉండడం మనందరి యొక్క అదృష్ట భాగ్య విశేషం. భగవంతుణ్ణి చేరాలి అని అంటే చేరేటటువంటి మార్గాన్ని చూయిస్తూ భగవంతుని దగ్గరికి చేర్చేటటువంటి వారిని ఆచార్యులు అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది.
సహజంగా భక్తుడికి భగవంతుడికి మధ్యవర్తిగా లక్ష్మీదేవి కూడా ఆచార్య స్థానంలో ఉండి మనందరినీ కూడా స్వామి దగ్గరికి చేరుస్తుంది. అటువంటి ఆ లక్ష్మీ స్థానంలో ఆచార్య
అనేటువంటి స్వామి యొక్క ఆ ఉదారమైనటువంటి ఉపకారానికి కృతజ్ఞతగా జరుపుకునేటువంటి బ్రహ్మోత్సవంలో మూడవ నాడు స్వామి యొక్క కళ్యాణ మహోత్సవానికి మనమంతా ఇక్కడ సిద్ధపడి ఉన్నాం. ఆచార్యులతో కూడి 7 రూపాలలో మనందరినీ అనుగ్రహిస్తూ కళ్యాణ మహోత్సవాన్ని, ఆ కైంకర్యాన్ని స్వీకరించడానికి వేచేసి ఉన్నటువంటి స్వామిని మనసారా సేవిస్తూ
చూసారండి, వాద్యం వారు కూడా వింటారు. అంత ఆనంద సందోహంలో మునిగిపోయారు. బంధువులారా, మనకి ఇక్కడ స్వామి వేచేసి ఉన్నారు. ఆచార్యుడు అంటే ఏమిటో కూడా చెప్పారు స్వామి.
మనం పొందగలుగుతాం ఇహపరములని. అలాంటిది 7 రూపాలలో స్వామి మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఏ నామం పలికినా మనకి స్వామి తన దివ్యమైన అనుగ్రహాన్ని చక్కగా మనకి కలిగించడం కోసం ఇక్కడ 7 రూపాల్లో వేంచేసి ఉన్నాడు. అలాంటి క్షేత్రం విజయానికి ఆలవాలమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రం విజయకీలాద్రి అని దీనికి నామకరణం చేశారు మన ఆచార్య స్వామి. ఇక్కడికి చేరి 8వ సంవత్సరం మనం పూర్తి చేసుకుని మనందరినీ అనుగ్రహించడానికి ఇక్కడ చేరిన స్వామికి కృతజ్ఞతగా ఆయన అవతరించినటువంటి ఆ దివ్యమైనటువంటి సుముహూర్తాన్ని, దివ్య నామములు, ఆ స్వామిలో ఉండేటువంటి కొన్ని గుణాలను ప్రకాశింపజేస్తూ ఉంటారు. ఇందాక మనకి స్వామివారు చెప్పారు, భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏవైనా ఉంటే వాటన్నిటి కూడా చక్కగా పరిష్కరిస్తూ మనకి అనుగ్రహించేటువంటి రూపం వరాహస్వామికి అయితే, మనని మంచి మార్గంలో మానవత్వం వైపు సమత వైపు నడిపించేటువంటి రూపం శ్రీరామచంద్రుడైతే, మనిషి ఎలా బ్రతకాలో ఉపదేశం చేసినటువంటి రూపం సాక్షాత్తు గీతాచార్య రూపంలో కృష్ణుడిగా తానుండి, అలాగే ఈ క్షేత్రానికి చక్కటి శోభను కలిగిస్తూ ఆ వైకుంఠంలో తానే ఉండి ఈ లోకాలన్నీ తనవే అయి అర్చారూపంలో తానుంటాను అని మనకి స్పష్టం చేస్తూ వైకుంఠనాథుడిగా తానుండి ఈ కలియుగానికి తానే అధిదైవమై మనందరినీ నిత్యము అనుగ్రహిస్తూ ఉండేటువంటి రూపం కళ్యాణ గాత్రమైన.